ఒకటి, రాజులు ప్రజలు గనుక. చెప్పండి, రాజులు ఆ ఉన్న మంత్రులు, ప్రధాని అయినా ముఖ్యమంత్రి అయినా ఏ మంత్రి అయినా మనకి సర్వెంట్స్ వాళ్ళు, మనకి సహకారులు వాళ్ళు. ఇండియాలో ప్రజలే రాజులు, ప్రజలే రాజులు. భారతదేశంలో ప్రజలే రాజులు, ప్రజలే రాజులు. ఏ అధికారైనా సరే మనకు సేవకుడే, సర్వెంట్. కాబట్టి ఇప్పుడు వాళ్ళ దృష్టికి వాళ్ళ దయ, వాళ్ళ దండం, వాళ్ళ దాక్షిణ్యాలు అక్కర్లా, వాళ్ళ కోసం కాదు మనం ఇప్పుడు. ఇండియాలో ప్రజలు రాజులు అన్నాను చూడు, వీళ్ళందరికీ చైతన్యం కలగాలి. అరే నిజంగా దుర్మార్గం జరుగుతుంది అని వాళ్ళు గ్రహిస్తే వాళ్ళు ఓటుతో, ఓటు అనే రాజదండంతో బుద్ధి చెబుతారు. తప్పకుండా అది జరిగిద్ది. అలా వాళ్ళ మనసులు తెరవాలన్నా కూడా ప్రభు జోక్యం చేసుకోవాలి. జోక్యం చేసుకోవాలంటే ఒక పక్క ప్రజలకు ఈ నిరసన రూపంలో మన ప్రతిస్పందన చూపిస్తూనే మరో పక్కన వాళ్ళకి చైతన్యం కలుగునట్లు ఈసారి ఇంకా త్వరలోనే కొద్ది కాలంలోనే ఉంది తిరుగులేని బుద్ధి చెప్పినట్లు మనం ప్రార్థన చేయాలి. ప్రభుత్వాల విషయంలో ప్రార్థన చేయాలి, అధికారుల విషయంలో ప్రార్థన చేయాలి, నాయకగణ విషయంలో ప్రార్థన చేయాలి. మనుషులందరూ, ఇండియాలో ఉన్న మనుషులందరి కోసం మనం ప్రార్థన చేయాలి. దేవుని శక్తి దిగి రావాలి. దానికోసం నడుం కడదాం, లేండి పైకి లేండి, ప్రార్థన చేద్దాం. ప్రకటన అవుతుంది ఇప్పుడు చాలా వరకు అనేక మందికి సువార్త వ్యాపింపు జరుగుతుంది. ఆ ప్రకటింపబడే శుభవార్త వారందరి హృదయాల్లోకి వెళ్ళునట్లు వారు దేవుని శక్తిని చూచి, దేవుని బలాన్ని చూచి, దేవుని ప్రభావాన్ని అనుభవించి వారు సహా రూపాంతరం చెందినట్లు. ఎంత వ్యతిరేకత తీసుకురావటానికి ట్రై చేస్తున్నారో, ఎంత దుర్మార్గం చేస్తున్నారో అంతకి అనేక రెట్లు ఎక్కువగా ఉజ్జీవ జ్వాల రగలాలి. అందుకు మనందరం చైతన్యం కలిగి ప్రార్థన చేయాలి.
రగలాలి. అందుకు మనందరం కలిగి ప్రార్థన చేయాలి.
హల్లెలూయా. ప్రభువా నీకు స్తోత్రం అంటూ అందరం కూడా రెండు చేతులు పైకెత్తి ప్రభువుకు స్తోత్రం చెబుదాం.
ప్రభువానికి స్తోత్రం. అందరం కూడా రెండు చేతులు పైకెత్తి ప్రభువుకు స్తోత్రం చెప్దాం.
దేవా, ఈరోజు నువ్వు అందించిన ప్రతి మాట కొరకై స్తోత్రములు, స్తోత్రములు.
ఈరోజు మాట కొరకై స్తోత్రములు, స్తోత్రములు.
ఆకర్షించే శక్తి నీకుంది, కానీ ఎవరిని ఆకర్షిస్తావో ఈరోజు చెప్పావు.
ఆకర్షించే శక్తి కానీ ఎవరిని ఆకర్షిస్తావో ఈరోజు చెప్పావు.
మాట్లాడే అవకాశం ఉంది, కానీ ఎవరితో మాట్లాడతావో తెలియజేశావు.
మాట్లాడే అవకాశం ఉంది కానీ ఎవరితో మాట్లాడతావో తెలియజేశావు.
మనుషుల్ని రెండుగా విభజించావు.
మనుషులు రెండుగా విభజించావు.
కఠినాత్ములు, సత్యం తెలిసి కూడా రూపాంతరం చెందని వాళ్ళు, కొంతమంది నీ గొర్రె పిల్లలు, సాత్వికులు, దీనులు నా ప్రభువా.
కఠినాత్ములు, సత్యం తెలిసి కూడా రూపాంతరం చెందని వాళ్ళు కొంతమంది గొర్రె పిల్లలు, సాత్వికులు, దీనులు నా ప్రభువా.
దీనులైన వారికి నీ వాక్ అందేటట్టు చేశావు, నీకు స్తోత్రం అయ్యా.
దీనులైన వారికి వాక్యం చేశావు, నీకు స్తోత్రమయ్యా.
వినయం కలిగిన వారికి, మంచి మనస్సాక్షి గల వారికి యేసు నీవు నిజమైన దేవుడు అని అర్థమయ్యేటట్టుగా నీ వాక్కును వెల్లడి చేశావు.
వినయం కలిగిన వారికి, మంచి మనస్సాక్షి గల వారికి యేసు నీవు నిజమైన దేవుడు అని అర్థమయ్యేటట్టుగా నీ వాక్కును వెల్లడి చేశావు.
అది పొందుకున్న మేమందరము ధన్యులము నాయనా, నీకు స్తోత్రము, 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 స్తోత్రము.
పొందుకున్న మేమందరము ధన్యులము నాయనా, నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము.
ఇంకా ఇది ఎరుగని స్థితిలో, తెలియని స్థితిలో చాలామంది ఉన్నారు.
ఇంకా ఇది స్థితిలో చాలా మంది ఉన్నారు.
నీ బిడ్డలమైన మేము ప్రకటిస్తున్నాం.
బిడ్డలమైన మేము ప్రకటిస్తున్నాం.
ఈ ప్రకటన అందరికీ చేరాలి, అందరి హృదయాల్లో కదలిక రావాలి.
అందరికీ చేరాలి. అందరి హృదయాల్లో కదలిక
యేసు నిజమైన దేవుడు అని జనం గొంతెత్తి ఘోషించాలి.
యేసు నిజమైన దేవుడు అని జనం గొంతెత్తి ఘోషించాలి.
యేసు వంటి దేవుడు లేడు. యేసు సర్వశక్తి గల దేవుడు.
సర్వశక్తి గల దేవుడు యేసు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన ప్రేమామూర్తి.
యేసు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన ప్రేమామూర్తి. ధర్మశాస్త్రానికి న్యాయానికి సమాధానం చెప్పి పాపులైన మానవ జాతి రక్షింపబడటానికి ఏకైక మార్గం యేసే అనే సత్యము లోకము గ్రహించుగాక దేవా, లోకము గ్రహించుగాక.
ధర్మశాస్త్రానికి న్యాయానికి సమాధానం చెప్పి పాపులైన మానవ జాతి రక్షింపబడటానికి ఏకైక మార్గం యేసే అనే లోకము గ్రహించుగాక దేవా, లోకము గ్రహించుగాక.
అది గ్రహించినట్లు నీ శక్తి దిగునుగాక.
అది శక్తి దిగునుగాక, భారతావని
భారతావని మీదికి నీ శక్తి దిగునుగాక, నీ బలము దిగునుగాక, ప్రజల మీదికి నీ ప్రభావం దిగునుగాక, భారతదేశం మీదికి నీ ప్రభావం దిగునుగాక, ప్రజలందరి మీదికి నీ శక్తి దిగునుగాక.
దిగునుగాక, ప్రభావం దిగునుగాక, ప్రజలందరి దిగునుగాక.
దేవా నీకు స్తోత్రము, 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 స్తోత్రము.
దేవా నీకు స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన చేద్దాం. దేవా నీ ప్రభావమును దించు, నీ అభిషేకమును దించు, అంధకార శక్తుల క్రియలు లయపరచు, దయ్యముల కార్యములు లయపరచు, దురాత్మల కార్యములు లయపరచు, సైతానీయ కార్యములు లయపరచు, లయపరచు.
దేవాని ప్రభావమును కార్యములు లయపరచు.
ఇప్పటిదాకా లోకం వాటి శక్తులు చూసింది, ఇప్పుడు నీ శక్తి చూడాలి, నీ బలము చూడాలి, నీ కార్యములు చూడాలి, కార్యములు చూడాలి.
లోకం వాటి శక్తులు చూసింది, నీ శక్తి చూడాలి, బలము చూడాలి, నీ కార్యములు చూడాలి.
అపోస్తలుల కార్యములో సంగము శ్రమలు ఎదుర్కోవటమే కాదు, నీ శక్తిని కూడా లోకానికి చూపించింది నాయన.
శ్రమలు ఎదుర్కోవటమే కాదు, నీ శక్తిని కూడా లోకానికి చూపించింది.
ఓ మేమందరం ఏకమై ప్రార్థన చేస్తున్నాం, నీ శక్తి లోకం చూడాలి ప్రభువా.
ఓ మేమందరం ఏకమై ప్రార్థన చేస్తున్నాం, నీ శక్తి లోకం చూడాలి ప్రభువా.
మా పాపములను ఒప్పుకొని క్షమాపణ కోరి నీ రక్తములో కడుక్కొని నీ కృపను బట్టి మేము ప్రార్థన చేస్తున్నాం.
మా పాపములను ఒప్పుకొని క్షమాపణ కోరి రక్తములో కడుక్కొని నీ కృపను బట్టి మేము ప్రార్థన చేస్తున్నాం.
ఓ లోకము నీ శక్తిని చూడాలి, సంఘములో నుండి నీ శక్తి బయలు వెళ్ళాలి, సంఘములో నుండి నీ శక్తి ఉజ్జీవ జ్వాల
ఓ లోకము నీ శక్తిని చూడాలి, సంఘములో నుండి శక్తి బయలు వెళ్ళాలి, సంఘములో నుండి నీ జీవ జ్వాల
బయలు వెళ్ళాలి.
బయలు వెళ్ళాలి.
అనేక మందికి అర్థం కావాలి నీ గురించి, అనేక మంది తెలుసుకోవాలి నీ గురించి, అనేక మంది విశ్వసించాలి నిన్ను యేసయ్యా.
అనేక మందికి అర్థం కావాలి, అనేక మంది తెలుసుకోవాలి నీ గురించి, అనేక మంది విశ్వసించాలి నిన్ను యేసయ్యా.
ఓ తండ్రి, నువ్వు కదులు, నువ్వు కదులు, నువ్వు బలంగా కదులు,
ఓ తండ్రి, నువ్వు కదులు, నువ్వు కదులు, బలంగా కదులు.
ఆశ్చర్యమైన కార్యములు జరిగించు.
ఆశ్చర్యమైన కార్యములు జరిగించు.
సెర్గియ పౌలు మామూలుగా చెప్పినప్పుడెల్లా ఎలుమా అనేవాణ్ణి పౌలు గద్దించినప్పుడు అక్కడ ఒక అద్భుతం జరిగింది.
సెర్గియ పౌలు మామూలుగా చెప్పినప్పుడల్లా ఎలుమా అనేవాడిని పౌలు గద్దించినప్పుడు అక్కడ ఒక అద్భుతం జరిగింది.
ఆ తర్వాత లోబడ్డాడు, విన్నాడు.
ఆ తర్వాత లోబడ్డాడు, విన్నాడు.
అపోస్తుల కార్యాలు రెండులో కూడా యూదులకు మామూలుగా చెప్తే అర్థం కాల.
కార్యాలు రెండులో కూడా మామూలుగా చెప్తే అర్థం కాదు.
పెంతెకోస్తు పండుగ నాడు పరిశుద్ధాత్మ అభిషేకం వచ్చి ఒక వినూత్నమైన కార్యము జరిగినప్పుడు మూడు వేల మంది కదిలారు.
ఆత్మాభిషేకం వచ్చి నూతనమైన కార్యం జరిగినప్పుడు వేల మంది కలిగి
అలా నీ శక్తి, నీ శక్తి. ఇదిగో మేము ప్రార్థన చేస్తున్నాం, మేము ప్రార్థన చేయకపోతే నువ్వు కదలాది కాదు. మేము ప్రార్థన చేస్తున్నాం, కదులు. మేము అడుగుతున్నాం సంఘంగా కదులు.
ప్రార్థన చేస్తున్నాం, కదులయ్యా,
మా దోషములు ఒప్పుకొని అడుగుతున్నాం, కదులు. నీ రక్తమును ఆశ్రయించి అడుగుతున్నాం, కదులు.
యేసయ్యా, కదులు తండ్రి.
నీ కృపను బట్టి అడుగుతున్నాం, కదులు.
స్తోత్రం, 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 స్తోత్రం.
వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది కదలిపోవాలి.
వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది కదలిపోవాలి.
యేసు నామములో రక్షణలోనికి రావాలి, జీవితాలు మార్పు చెందాలి.
రక్షణలోనికి రావాలి, జీవితాలు మార్పు చెందాలి.
అయ్యా అయ్యా, నీ ఆత్మకార్యం, పరిశుద్ధాత్మ కార్యం బలంగా జరిగించు.
అయ్యా అయ్యా, పరిశుద్ధాత్మ బలంగా జరిగింది.
శక్తి చేతనో బలము చేతనో కాదు, నా ఆత్మ చేతనే ఇది జరుగునని నువ్వు సెలవిచ్చిన మాట చొప్పున నీ ఆత్మ ద్వారా కార్యములు చేయి.
శక్తి చేతనో బలము చేతనో కాదు, ఆత్మ చేతనే జరుగునని సెలవిచ్చిన మాట ద్వారా కార్యములు చేయి.
గొప్ప గొప్ప స్వస్థత కార్యాలు చేయి, అద్భుత కార్యాలు చేయి, సూచక్రియలు చేయి, మహత్ కార్యాలు చేయి.
మహత్ కార్యాలు చేయి.
సత్యవాక్యంలో ఉన్న శక్తి విడుదల చేయి, దుర్బోధలెల్లా పెకలించు.
శక్తి విడుదల చేయి. దుర్బోధనెల్లా పెకలించు.
సత్యస్థాపన జరిగించు.
సత్యస్థాపన జరిగించు.
ప్రజలు వ్యర్థమైన దాన్ని నమ్మి ఉన్నారు, అదంతా విసర్జించి సత్యవంతుడా నీ వైపు యేసు నామములో తిరుగుదురుగాక.
ఉన్నారు, అదంతా విసర్జించు. ఆమేన్.
మేమంతా శుక్రవారం వేళ ఈ ఉపవాస దినమందు ఏకమై అందరం కలిసి ప్రార్థన చేస్తుండగా, ఓ నా తండ్రి, ఇక్కడ ఇక్కడ ప్రజలు కొంత అనేక మంది నా ప్రభువా, అలాగే లైవ్ ద్వారా జూమ్ ద్వారా అనేక మంది, మేమందరం వేలాదిగా ప్రార్థన చేస్తున్నాం, వేలాదిగా ప్రార్థన చేస్తున్నాం.
అనేక మంది నా ప్రభువా, జూమ్ ద్వారా అనేక వేలాదిగా ప్రార్థన చేస్తున్నారు, వేలాదిగా ప్రార్థన చేస్తున్నారు.
ఇద్దరు ముగ్గురు అడిగితే తప్పక జవాబిస్తాను, వారి మధ్య ఉంటానన్నా.
తప్పక జవాబు మధ్య వేల మందిగా మేమంతా చేరి వచ్చాం.
వేల మందిగా మేమంతా చేరి వచ్చాం నాయన. ఇదిగో మా మధ్య నిశ్చయముగా నువ్వు విన్నావు, నువ్వు ఉన్నావు, మా ప్రార్థన విన్నావు. నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
అవునయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీ కార్యాలు స్పష్టంగా అన్యజనులు చూడాలి, నీ కార్యాలు స్పష్టంగా అధికారులు చూడాలి, నీ కార్యాలు స్పష్టంగా మత ఉన్మాదులు చూడాలి, చూడాలి.
అవునయ్యా, చూడాలి దేవా. అవునయ్యా, స్తోత్రం.
అసలు వాళ్ళలో నుంచే వ్యక్తులు మారాలి, వాళ్లే మారాలి, వాళ్ళే మారాలి.
ఆమేన్, ఆమేన్,
సిలువకు శత్రువులుగా ఉన్నవారు సిలువను మోసేవారుగా కావాలి.
ఆమేన్.
ఆశ్చర్యక్రియలు జరిగించు.
స్తోత్రం
రాజులకు నిద్ర పట్టకుండా చేయగలిగిన వాడా నువ్వు నువ్వు కార్యాలు చేయి.
దేవా.
యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి,
ఆమేన్.
ఆమేన్. నీ బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపు.
విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపు.
దాన్ని వినియోగించి రోగుల కొరకు ప్రార్థించినప్పుడు స్వస్థత కలిగించు.
దాన్ని వినియోగించి రోగుల కొరకు ప్రార్థించినప్పుడు స్వస్థత కలిగించు.
విశ్వాస విషయంలో బలహీనులుగాక బలవంతులుగా ఉండునట్లు సహాయం వచ్చే.
విశ్వాస విషయంలో బలహీనులుగా బలవంతులుగా ఉండునట్లు సహాయం ఏ పొద్దు మేము ఒకరి మీద డిపెండ్ అవ్వటం కాదు, ప్రార్థన చేసే ఆత్మీయ మెట్టుకు
ఏ పొద్దు మేము ఒకరి మీద డిపెండ్ అవటం కాదు, మేము ఇతరులకు ప్రార్థన చేసే ఆత్మీయ మెట్టుకెక్కించు మమ్మల్ని. మేము సహా నూనె రాసి ప్రార్థించినప్పుడు స్వస్థత కార్యాలు జరిగించు.
ప్రార్థించినప్పుడు స్వస్థత మా బిడ్డలకు ఆ కృప మా బిడ్డలకు ఆ మా బిడ్డలకు ఆ శక్తి, మా బిడ్డలకు ఆ ప్రేరణ, ఆ ధైర్యాన్ని, స్తోత్రం, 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 స్తోత్రం.
మా బిడ్డలకు ఆ కృపనివ్వు, మా బిడ్డలకు ఆ కృపనివ్వు, మా బిడ్డలకు ఆ శక్తినివ్వు, మా బిడ్డలకు ఆ ప్రేరణ నివ్వు, ఆ ధైర్యాన్ని నివ్వు, ఆ ప్రార్థనాత్మ నివ్వు, ఆ పరిశుద్ధాత్మ నివ్వు, ఆ శక్తి నివ్వు. తమ చిన్న పిల్లల దగ్గర నుండి తమ ఇంటనున్న పెద్దల వరకు ఎవరికి బాగలేదన్న నూనె రాసి ప్రార్థించే మంచి భక్తి విశ్వాసాలు దయచే.
తమ చిన్న పిల్లల దగ్గర తమ ఇంట్లో ఉన్న పెద్దల ఎవరికి బాగలేదన్న నూనె రాసి ప్రార్థించే విశ్వాసాలు దయచేయి.
వెంటనే ఆసుపత్రికి బాగుంటాం కదా, ముందు నూనె రాసి ప్రార్థన చేయడం నేర్పించు నాయన.
వెంటనే నూనె రాసి ప్రార్థన చేయడం నేర్పించు నాయన.
అయ్యా అయ్యా భక్తులను భక్తురాండ్రను లేపు నాయన.
స్తోత్రం.
అలాంటి భక్తి పరులను తయారు చేయి.
అవునయ్యా.
మేమంతా అట్లా తయారు కావాలి, నీ మీద ఆధారపడే వాళ్ళంగా తయారు కావాలి.
తయారు కావాలి, నీ మీద ఆధారపడే వాళ్ళంగా తయారు కావాలి.
ఇక్కడున్న వాళ్ళ రోగుల్ని స్వస్థపరచు, వాళ్ళ రిపోర్ట్స్ మార్చు చేస్తున్నావు.
ఇక్కడ ఉన్న వాళ్ళ రిపోర్ట్స్ మార్చు
అద్భుతమైన స్వస్థతని నీ బిడ్డల్ని ఆశీర్వదించు, వారికి జాబ్స్ నివ్వు.
అద్భుతమైన స్వస్థత ఆశీర్వదించు వారికి
దేశము యొక్క ఉన్నత స్థలముల మీదకి బిడ్డల్ని ఎక్కించు ప్రభువా.
స్థలముల మీదకి బిడ్డలు ఎక్కించు ప్రభువా.
నీకు స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేద్దాం.
స్తోత్రం.
అందరూ కూడా స్తోత్రాలు చెప్పండి, స్తోత్రాలు చెప్పండి.
కూడా స్తోత్రాలు చెప్పండి, స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
చేద్దాం, ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం.
నీ బిడ్డలు నా ప్రభా ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి సఫలత దయచేయి, సఫలత దయచే.
దయచేయండి
వాళ్ళు కింది స్థాయిలో ఉండకూడదు, కింది స్థాయిలో ఉండకూడదు.
దేవా.
దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి ఎక్కాలి యేసు నామములో.
ఆమేన్, ఆమేన్,
మెయిన్ మెయిన్ ప్లేసుల్లో ఎక్కాలి యేసు నామములో.
ఆమేన్.
ఓ వారు గొప్ప కార్యాలు సాధించాలి.
స్తోత్రం
ఈరోజు ఈ మతం ఆ మతం అని లేదు, అందరికీ దుర్మార్గం జరుగుతుంది, అందరికీ అన్యాయం జరుగుతుంది.
దేవా,
మా ఒక్కళ్ళ కోసమని మేము అడగట్లా, మా ఒక్కళ్ళ కోసమని మేము అడగట్లా.
దేవా,
దేశంలో ఉన్న ప్రతి మతంలో ఉన్న వాళ్ళకి అన్యాయం జరుగుతుంది.
దేవా.
వాళ్ళకు న్యాయం జరగాలంటే నీతిగల నీ పిల్లలు సింహాసనం ఎక్కాలి.
ఆమేన్.
నీతిగల నీ పిల్లలు ఉన్నత స్థానాల్లో ఉండాలి.
స్తోత్రం. ఆమేన్.
మా బిడ్డలకు ఉద్యోగాలు లేకపోవటం ఏందయ్యా? నీ బిడ్డలయ్యా, నీ బిడ్డలకు జాబ్స్ లేకపోవటం ఏంటి?
స్తోత్రం.
యేసు నామములో గొప్ప ఉద్యోగాలు, గొప్ప ఉద్యోగాలు.
ఆమేన్, ఆమేన్,
బిడ్డల సమృద్ధి గలవారు కావాలి, లేమి గలవారుగా దరిద్రులుగా బిడ్డలు ఉండకూడదు.
ఆమేన్. స్తోత్రం
సమృద్ధి గలవారు కావాలి, కావాలి.
దేవా.
ప్రయోజకులు కావాలి, వారి సంతానం దీవించబడాలి, వారికి సొంత నివాసాలు ఇవ్వు.
అవునయ్యా, అవును. స్తోత్రం
అద్దె ఇళ్ల కోసం పోయి అవమానాలు ఎదుర్కొంటున్నారు నీ బిడ్డలు.
యేసయ్యా,
ఏ కులం అని అడుగుతున్నారో, ఏ మతం అని అడుగుతున్నారో అద్దెకు అడుగుతుంటే నీ బిడ్డలకు ఆగతేంది తండ్రి?
దేవా, యేసయ్యా.
నీ బిడ్డలకి సొంత నివాసాలు ఇవ్వు. నీ బిడ్డలకు స్థిరమైన నివాసాలు భూమి మీద ఉన్నంత వరకు ఇవ్వు.
అవునయ్యా.
నీ బిడ్డలు దరిద్రులుగా ఉంచొద్దు, లేమి గలవారుగా ఉంచొద్దు.
యేసయ్యా.
నీ బిడ్డలు పొలం వేస్తే అది మంచిగా పండాలి వేస్తున్నాము.
ఆమేన్,
చుట్టుపక్కల అన్యుల పొలాలు కూడా పండాలి,
ఆమేన్,
అన్యుల పిల్లలకు కూడా నాయన నువ్వు సహాయం వచ్చే. భారతీయులుగా ఉన్న ప్రతి ఒక్కడూ దీవించబడాలి ప్రభువా.
ఆమేన్.
ఇండియన్స్ నా సహోదరులు, వాడు ఏ మతమైనా కావచ్చు నాయన, నా సహోదరులు భారతీయులు, నా సహోదరులు వారు దీవించబడాలి.
స్తోత్రం. ఆమేన్,
డ్రగ్స్, మాదక ద్రవ్యాల ఉచ్చులో, మద్యపానాల ఉచ్చులో బందీలైపోయిన యువత ఆ బంధకాలోంచి విడుదల కావాలి.
ఆమేన్,
విచ్చలవిడి అక్రమ జీవితాల్లో లైంగిక పాపము యేసునామములో తొలగాలి, తొలగాలి.
ఆమేన్,
యవనస్తులు భక్తిపరులు కావాలి, భక్తురాండ్రు కావాలి, భక్తిపరులు కావాలి, ఆత్మీయులు కావాలి.
ఆమేన్, ఆమేన్.
ఆత్మీయులైన వాళ్ళు మిగిలిన వాళ్ళను కూడా అలా బలపరచాలి, ఆత్మీయతలోకి నడిపించాలి. నీ బిడ్డల్ని ప్రకాశమానమైన నక్షత్రాలుగా చేయి, ప్రకాశమానమైన నక్షత్రాలుగా చేయి. అనేక మందిని వెలిగించే వారిగా చేయి, అనేక మందిని వెలిగించే వారిగా చేయి.
స్తోత్రం, స్తోత్రం.
నా ప్రభువా, నీ కృప నీ బిడ్డల ఎడల విస్తరింపచేయి. రోగులుగా ఉన్న వారి రోగాలు తగ్గిపోవాలి, స్వస్థత కలగాలి. అది క్యాన్సర్ అయినా, అది ఎంత పెద్ద జబ్బు అయినా, ఓ మందు లేని రోగమైనా యేసునామములో వదిలిపోవాలి.
స్తోత్రం. ఆమేన్.
రిపోర్ట్స్ మారి ఆ సాక్ష్యం రావాలి.
రిపోర్ట్స్ ఆమేన్.
అప్పుల బాధల్లో, ఆర్థిక సమస్యల్లో, అప్పుల్లోంచి బయటపడే పరిస్థితి లేక నలుగుతున్న వారికి విడుదల, విడుదల, విడుదల.
స్తోత్రం. ఆమేన్. ఆమేన్.
నువ్వు ఆశ్చర్య కార్యాలు చేయి తండ్రి, నువ్వు అద్భుతాలు చేయి తండ్రి.
ఆమేన్. చేయండి అయ్యా.
వారికి ఆ బంధకాల్లోంచి విడుదల దయచేసి సమృద్ధిని, ఎవరు ఏ బంధకాల్లో ఉన్న విడుదల పొందాలా, నీ బిడ్డలకు స్వేచ్ఛ స్వాతంత్ర్యములిచ్చి నీ ఆశీర్వాదం ఏమిటో అనుభవించేటట్లు సహాయం, రుచి చూసేటట్లు సహాయం వచ్చే ఏసునామములో పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
అందరి ఆత్మీయ జీవితం బలపరచబడాలి, అందరి భక్తి జీవితం శక్తివంతం కావాలి,
బలపరచబడాలి. ఆమేన్.
ఎవ్వరు తక్కువగా ఉండకూడదు. అన్నిటికంటే నిన్ను ప్రేమించాలి, నీవు సృష్టించిన సాటి మానవులను ప్రేమించాలి. అందరి మనసుల్లో నాలుగు జీవితాలను రక్షించాలన్న ఆరాటం ఉండాలి, పది కుటుంబాలు కట్టాలన్న తపన ఉండాలి. అందరి హృదయంలో దీని విషయమైన తృప్తి కలిగించు.
ఈ విషయమైన తృప్తి కలిగించు.
యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి.
యేసు ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి నీ సదా తోడై మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక.
ఆయన ప్రియ కుమారుడు ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమకూడిన పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం ఆమేన్.
ప్రవేశ రక్తమునకు చేయి, ప్రవేశ రక్తమునకు చేయి, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ప్రవేశ రక్తమునకు ప్రవేశ రక్తమునకు ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును.
ఆమేన్.